కాకినాడ నగరంలో కాలువల్లో రోడ్లపై చెత్త వేస్తే ఇకపై కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ హెచ్చరించారు. సోమవారం శానిటేషన్ నిర్వహణ పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడి టీ స్టాల్ వద్ద టీ గ్లాసులు రోడ్డుపైన పడేయడం గమనించిన ఇన్ఛార్జ్ కమిషనర్ సత్యనారాయణ టీ షాప్ యజమానిని పిలిపించి తక్షణమే గ్లాసులు తొలగించాలని ఆదేశించారు. ఇక ముందు కూడా చెత్తను రోడ్డుపై పడేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. డివిజన్లో ప్రజలను పలకరించిన ఇన్ఛార్జ్ కమిషనర్ పారిశుధ్య కార్మికులు ప్రతిరోజు చెత్త సేకరణకు వస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా పౌరులు పురమిత్ర యాప్ ను వినియోగించి తమ సమస్యలను తెలియజేయాలని సూచించారు. కాకినాడ నగరాన్ని క్లీన్ సిటీగా తీర్చిదిద్దేందుకు ప్రజల సహకారం చాలా అవసరమని అన్నారు. నగర ప్రజలకు క్లీన్ సిటీపై అవగాహన కల్పించి వారిని స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దడంలో భాగస్వామ్యం చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner KT Sudhakar, health officer doctor Prithvi Charan, water works DE Lakshminarayana, sanitation supervisor Rambabu, sanitation inspector Apparao, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన 30వ వార్డులో శానిటేషన్ కార్యక్రమంలో డివిజన్ వైజ్గా మనం విజిట్ చేస్తున్నాము. దానిలో భాగంగా మరి ఈ 30 వార్డులో విజిట్ చేయడం జరిగింది. ఈరోజు మనకి పెన్షన్ కార్యక్రమం కూడా ఇక్కడే పెడతాం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఈ వార్డు ఇన్ఛార్జ్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో మరి శానిటేషన్ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ రాజాజీ వార్డులో మరి శానిటేషన్లో ఒక దుకాణం చూడడం జరిగింది. ఆ దుకాణానికి సంబంధించి అక్కడ ఏదైతే టీ దుకాణం ఉందో టీ తాగేసిన కప్స్ అన్ని కూడా రోడ్డు మీద విసిరి వేస్తున్నారు. డస్ట్బిన్ పెట్టినా కూడా they are not following the norms. అట్లాంటి వాళ్ళకి ఫైన్ కూడా వేస్తున్నాము. ఎందుకంటే మన స్వచ్ఛ కాకినాడ స్వర్ణ కాకినాడలో భాగంగా మరి మనం ఎంత ఎడ్యుకేట్ చేసినా కూడా కొంతమంది వల్ల ఇంత శానిటేషన్ చేసినా కూడా కొన్ని కొన్ని డిఫెక్ట్స్ ఏర్పడుతున్నాయి. దానిలో భాగంగా మరి ఎక్కడ కూడా అశుభ్రంగా ఉండకుండా మనం చర్య తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజల యొక్క సహకారం చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఈ వార్డు ఇన్ఛార్జీలు, కూటమి నాయకులందరినీ కూడా నేను కూడా కోరేది ఏంటంటే, ముఖ్యంగా మీ ఇంటికి వచ్చినప్పుడు తడి చెత్త, పొడి చెత్త వేరుగా ఇస్తున్నారు లేదా చూడటం. రెండోది, మీరు ఒక బాధ్యతాయుతమైన ఉన్నారు కాబట్టి మీరు కూడా I'm request if you educate the people who are not following the norms. అదేవిధంగా మన సిబ్బంది కూడా వస్తున్నారు. అది ఇక్కడ మరలా ఇక్కడ చూసినట్టయితే మనకి బిల్డింగ్ వదిలేసిన మెటీరియల్ కూడా రోడ్డు మీద వేసేయడం జరిగింది. ప్లానింగ్ వాళ్ళతో కూడా చెప్పి బిల్డింగ్ ఏదైతే వేస్తున్నారో దాన్ని కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇట్లా ముఖ్యంగా ప్రజల్లో ఎడ్యుకేట్ కావాలి. వారు కూడా మా ప్రజా సహకారము, అధికారుల యొక్క కృషి, ఈ రెండు ఉంటేనే మనం ఏదైనా సక్సెస్ చేయగలం. దీనిలో భాగంగా ఈ 30 వార్డుని లో ఉన్న కూటమి నాయకులందరికీ పేరు పేరున నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్లీజ్ కోఆపరేట్. ఏదైనా పుర యాప్ ఒకటి పెట్టే మీ అందరికి చాలామంది తెలియదు. పుర యాప్ అంటే ఏంటంటే, మీ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే, అంటే నీరు రాకపోవడం కానీ, డ్రైన్ వెళ్ళకపోవడం కానీ, కరెంట్ రాకపోవడం కానీ, లేదా చెత్త పట్టుకెళ్ళకపోవడం కానీ, ఇట్లాంటి సమస్యలు ఏదైనా ఉంటే ఈ పుర యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుని ఆ పుర యాప్ ద్వారా మాకు మెసేజ్ పంపించినట్లయితే మా సిబ్బంది వెంటనే వచ్చి ఆ సమస్యని పరిష్కరిస్తారు. ముఖ్యంగా నాయకులకి అందరికీ నేను మనవి చేస్తున్నాను సార్, మీరంతా కూడా ఎడ్యుకేట్ అయ్యి ఎవరికైనా మీ ప్రాంతంలో ఏదైనా ఇబ్బంది ఉంటే అది తెలియజేసిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నానండి. ఈ రెయిన్ కూడా కొంచెం వస్తుంది. ఈ రెయిన్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసింది మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.